హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని టెట్ కొత్త బ్యాచ్ పరంగా థర్టీ డేస్ షెడ్యూల్లో డే త్రీ యొక్క షెడ్యూల్ మనం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకి చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి ఈ బ్యాచ్ జాయిన్ కావాలి అనుకుంటే ఎస్జిటి బేస్ చేసుకొని కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి ట్వంటీ ఎయిత్న బ్యాచ్ స్టార్ట్ చేశాము, అనగా ఈరోజు డే త్రీ షెడ్యూల్ జరుగుతుంది. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే ఈ రోజు వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము, జాయిన్ కాగలరు. మరి కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశము, మిస్ చేసుకోవద్దు. మరి స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. డైరెక్ట్గా అమౌంట్ పే చేయాలి అనుకున్న కింద ఇచ్చినటువంటి PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two ఆ నెంబర్కు పే చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా ఇస్తే, మీ జిల్లా సెండ్ చేస్తే ప్రీవియస్ ట్వంటీ ఎయిత్న స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేసి అదేవిధంగా day one, day two, day three షెడ్యూల్స్తో పాటు మీకు క్లాసెస్, ఎగ్జామ్స్ కూడా షేర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మరి ఈ రోజు మాత్రమే అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఈ ఆఫర్ ఈ రోజుతో క్లోజ్ అవుతుంది. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అది కూడా ఇది ఒక మంచి అవకాశము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మళ్ళీ లేట్ చేయకుండా ఈరోజు డే త్రీ షెడ్యూల్ అబ్జర్వ్ చేస్తే ఆల్రెడీ డే వన్ ఎస్టర్డే ఇచ్చాము, I mean twenty ninth August ఇచ్చాము. Day one twenty eighth August ఇచ్చాము, day two twenty ninth August ఇచ్చాము, డే త్రీ థర్టీ ఆగస్ట్ అనగా ఈరోజు ప్రతిరోజు షెడ్యూల్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు థర్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. మీకు ఎవరైతే అమౌంట్ పే చేస్తారో వారి పేమెంట్ గ్రూప్లో ఆ షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి మీకు క్లియర్గా ఆర్డర్లో సెండ్ చేస్తాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినియోగించుకోవచ్చు. బట్ ఈ రోజు అయితే fifth class maths semester one ఇచ్చాము, సైకాలజీ బేస్ చేసుకొని శిశు వికాసం ఇచ్చాము, ఇంగ్లీష్ బేస్ చేసుకొని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఇచ్చాము, తెలుగు బేస్ చేసుకొని అలంకారాలు ఇచ్చాము. సో ఇది ఈ రోజు షెడ్యూల్. మీకు ఇలా ఒక షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అయ్యారు అనుకోండి, మీకు సిస్టమేటిక్గా ఉంటుంది. అదేవిధంగా ఇన్ టైంలో సిలబస్ అయితే కంప్లీట్ చేసుకోగలరు. అదేంటి ఫోర్ సబ్జెక్ట్సే ఉన్నాయి, మిగతా సబ్జెక్ట్స్ ఉండవా అంటే ఉంటాయి ఫ్రెండ్స్, అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. E V S, science, social, tri methods అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. టెట్తో పాటు తర్వాత డిఎస్సి సిలబస్ కూడా ఇదే ఫీజులోకే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డిఎస్సి సిలబస్ I mean విద్యా దృక్పథాలు కానీ, జీకే కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, ఇంకా ఏవైనా ఎక్స్ట్రా టాపిక్స్ ఉన్నా కానీ అవి కూడా మీకు ఈ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి యాడ్ చేస్తున్నాము. ఈ మంచి అవకాశము, ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. డైరెక్ట్గా six hundred rupees amount pay చేయాలి అనుకుంటే Eight zero seven four one double seven three double two ఆ నెంబర్కు పే చేసి పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్తో పాటు మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. మీరు జాయిన్ అయినా జాయిన్ కాకపోయినా ఒక ప్రణాళికతో ప్రిపేర్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు సక్సెస్ అయితే సాధిస్తారు. Wish you all the best. Thank you.